నందమూరి కుటుంబం అంటే తెలుగు సినీ ప్రజలకు ఒక భావోద్వేగం. అదే కుటుంబంలో ప్రతి వ్యక్తి తనదైన స్థాయిలో ప్రజలకు దగ్గరైన వారు. బాలయ్య చిన్న కూతురు నందమూరి తేజస్విని కూడా ఇప్పుడు వార్తల్లో నిలుస్తున్నారు. ఎందుకంటే ఇంతవరకు పబ్లిక్ లైమ్లైట్కి దూరంగా ఉన్న ఆమె ఇప్పుడు ఒక అద్భుతమైన మార్పుతో అందరి దృష్టిని ఆకర్షించారు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. నందమూరి తేజస్విని నటుడు, రాజకీయ నాయకుడు, నటసింహం నందమూరి బాలకృష్ణ చిన్న కుమార్తె. బాలయ్య గారి ఫ్యామిలీ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నందమూరి వారసత్వం అంటే తెలుగు సినీ చరిత్రలో ఒక పుస్తకం లాంటిది. తేజస్విని చిన్నప్పటి నుంచి ఎంతో శాంతంగా, సాఫ్ట్గా పెరిగింది. పబ్లిక్ ఈవెంట్స్లో, ఫంక్షన్స్లో చాలా అరుదుగా మాత్రమే కనిపించేవారు. ఎందుకంటే ఆమెకు లైమ్లైట్ కంటే తన కుటుంబం, పని పట్ల ఆసక్తి ఎక్కువ. 2013 ఆగస్టు 21న హైదరాబాద్లో తేజస్వినికి ఘనంగా వివాహం జరిగింది. ఆ వివాహం టాలీవుడ్, రాజకీయ రంగాల ఉద్దండుల మధ్య ఘనంగా జరిగింది. తేజస్విని భర్త మోకాటి శ్రీభరత్. ఈయన ఎడ్యుకేషన్ రంగంలో ప్రముఖుడు, ఎంటర్ప్రీనియర్, అలాగే పార్లమెంట్ సభ్యుడు. శ్రీభరత్ గీతం యూనివర్సిటీ వ్యవస్థాపకుడు ఎంవివిఎస్ మూర్తి గారి మనవడు. ఈ జంటకు 2018లో ఆర్యవీర్ పుట్టాడు. ఈ జంట తమ కుటుంబ జీవితం చాలా ప్రైవేట్గా ఉంచుతూ పబ్లిక్లో చాలా తక్కువగా కనిపించేవారు. తేజస్విని బాలయ్య గారి సినీ ప్రాజెక్టుల్లో, రాజకీయ కార్యక్రమాల్లో వెనుక నుంచి ముఖ్య పాత్ర పోషించేవారు. Production work, event management, creative ఇన్పుట్లలో ఆమె యాక్టివ్గా ఉండేది. ముఖ్యంగా బాలయ్య గారి successful talk show unstoppable with NBK project వెనుక కూడా తేజస్విని ఇన్వాల్వ్మెంట్ ఎంతో ఉందని ఇండస్ట్రీ సర్కిల్స్ చెబుతున్నాయి. ఆ షోలో స్టైల్, సెటప్, ప్రజెంటేషన్ అన్నిట్లో ఆమె టచ్ స్పష్టంగా కనిపించింది అంటారు దగ్గరగా చూసిన వాళ్ళు. ఇప్పటి వరకు కెమెరా వెనుక ఉన్న తేజస్విని అక్టోబర్ 2025లో తొలిసారి కెమెరా ముందు అడుగుపెట్టారు. ఆమె హైదరాబాద్లోని ప్రముఖ జ్యువెలరీ బ్రాండ్ సిద్ధార్థ్ ఫైన్ జ్యువెలరీస్కి బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించడం జరిగింది. ఆ ఫోటోషూట్లో తేజస్విని గారి గ్లామర్, గ్రేస్ మరియు క్లాస్ అన్నీ కలగలిపి సేమ్ నాన్నకు తగ్గ కూతురులా ఉన్నాయి. ఇంతవరకు బాలయ్య గారి చిన్న కూతురుగానే పరిచయమైన ఆమె ఇప్పుడు సొంత ఐడెంటిటీతో ఇండస్ట్రీలో నిలబడడం బాలయ్యకు గర్వకారణమనే చెప్పాలి. ఈ డెబ్యూ తర్వాత సోషల్ మీడియా మొత్తం తేజస్విని ఫోటోలు వైరల్ అయ్యాయి. ఫ్యాన్స్ నుండి సినీ వర్గాల వరకు అందరూ తేజస్విని మేడం లుక్ అద్భుతం అంటూ ప్రశంసలు కురిపించారు. మితంగా ఉన్నప్పటికీ ఆమె ఆన్ స్క్రీన్ ప్రెసెన్స్ చాలా న్యాచురల్గా, ఎలిగెంట్గా ఉందని అందరూ కామెంట్ చేస్తున్నారు. తేజస్విని కెమెరా వెనుకో ముందో తన కుటుంబ వారసత్వానికి తగ్గ స్థాయిలో ప్రతిభ చూపించడం ఆమె ప్రత్యేకత. బాలకృష్ణ గారి వారసత్వంలో కొత్త తరానికి మార్గం చూపే వ్యక్తిగా తేజస్విని ఇప్పుడు వెలుగులోకి వచ్చారు. భవిష్యత్తులో ఆమె మరిన్ని బ్రాండ్లు, పబ్లిక్ ఇనిషియేటివ్లలో పాల్గొంటారని అందరూ ఆశిస్తున్నారు. తేజస్విని నందమూరి కుటుంబంలో మరో ప్రేరణాత్మక పేరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని నందమూరి ఫ్యామిలీ అప్డేట్స్ కోసం మాతోనే ఉండండి.